jana rosh ko ya manohar rajnath rajman hai is pe bhi air bridge hai samne hai samne hai samne karo honna medical <SANICALACCoats> kama <SAR>. rahe hai ప్రవీణ్ పగడాల గారు ఏదైతే నాకు అనుమానంగా ఉంది నన్ను ఇలాగ హత్య చేయొచ్చు అనేటువంటి మాటలు తెలియజేసి పోస్ట్ చేశారో మేము చూసినప్పుడు కూడా ఆయనకు అదే పరిస్థితులు కనిపించాయి ఆయన మొక్క మీద దెబ్బలు కానీ ఆయనకున్నటువంటి గాయాలు కానీ అనుమానాలు అనుమానం కలిగించేటట్లుగా ఉన్నాయి ప్రభుత్వం వారు ఖచ్చితంగా దీని విషయంలో న్యాయం తీర్చాలి అలాగే ప్రో పోలీసు వారు ఖచ్చితంగా ఏదైతే జరిగిందో ఆ సంఘటనలు పబ్లిక్ సమాజాన్ని తెలియపరచాలి ఇప్పటికే మతోన్మాదుల దాడి వలన చాలా దేవాలయాలు కూల్చబడ్డాయి క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి చివరికి బైబుల్ని క్రీస్తుని కూడా హింసిస్తూ అనవసరమైన మాటలు పలుకుతూ భూతులతో అవమానపరుస్తున్న వారికి ఇది పవీన్ ప్రవణాల గారి యొక్క మరణంతో ముగింపు కావాలి అలా జరగకపోతే క్రైస్తంగా ఖచ్చితంగా క్రైస్తులందరూ సంఘటితమై పోరాటాలకు సిద్ధం పోరాటం చేయడానికి సిద్ధం రోజున పాస్టర్ పగడాల్ ప్రవీణ్ కుమార్ గారి పైన మరి ఒక ఆయన అనుమానాస్పదమైన మృతి అటు విజయవాడ నుంచి వస్తుండగా ఇక్కడ వెస్ట్ గోదావరి కొంతమూరు కొంతమూరు ప్రాంతంలో మరి ఘటన జరిగింది మరి ఒకటి ఇక్కడ ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఇక్కడ ఇంతమంది అభిమానులు అందరూ కూడా వచ్చి ఉన్నారు వారందరూ కూడా చెప్పే అంశం ఏంటంటే ఒక వారం రోజుల క్రితము ఆయన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు నాకు ప్రాణహాని ఉంది నన్ను చంపుతారని బెదిరిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పిన సందర్భాలు మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు ఒక్క అంశం అయితే క్లియర్ ఇవాళ పోలీస్ డిపార్ట్ డిపార్ట్మెంట్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము పూర్తి స్థాయిగా నిజ నిజాలు ఏంటనేది బయటికి తీసుకురావాలి పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలి ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ ఘటన ఎలా జరిగింది ఈ ఘటనకి పాల్పడిన వారు ఎవరు ప్రేరేపించిన వారు ఎవరు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిగా ఎంక్వైరీ చేసి బయటికి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఒకటే అంశం చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రత్యేకించి ఎస్సీల పైన దళితుల పైన క్రిస్టియన్స్ పైన ఏ రకంగా అవమానకరమైన జరుగుతూ ఉన్నాయో ఘటనలు జరుగుతూ ఉన్నాయి మనకు కనబడుతూ ఉంది మనకి నిన్న కాకమున్న నల్లజర్ల మండలము దూపచర్ల గ్రామంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి చెప్పుల దండ వేసి మరి అవమానించిన పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి మరి ఉదయమే చూసినట్టయితే అక్కడ బొల్లినేని హాస్పిటల్ దగ్గర ఒక డాక్టర్ యొక్క అనుమాస అనుమానస్ప్రదమైన చావు బతుకుల పరిస్థితుల్లో ఇవాళ మరి ఆమె ఉండడం కూడా జరిగింది ఆ ఘటన జరిగి మూడు రోజులైంది మూడు రోజులు జరిగిన తర్వాత ఇవాళ స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి ధర్నాకు దిగారు కాబట్టి మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇవాళ వెలుగులోకి వచ్చిన సందర్భం అంటే నాకు ఒకటి అర్థం కావట్లే ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ప్రభుత్వము ఎందుకు ప్రోయాక్టివ్గా మెజర్స్ తీసుకోవట్లేదు డెబ్బై రెండు గంటలు అయిన తర్వాత ఎందుకు ఇంకా ప్రభుత్వము నిమ్మక నీరెత్తినట్టు కనబడుతోంది మరి ఈ పాస్టర్ గారు వారం రోజుల క్రితం సోషల్ మీడియా వేదికగా ఆయన పోస్ట్ పెట్టినప్పుడు దీనిపైనైనా కూడా పూర్తి స్థాయిగా దర్యాప్తు జరగాలి మేము ఎప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము మీరు దీనిపైన మీరు పూర్తి స్థాయిగా సమగ్రమైన విచారణ జరపాలని మరి వాళ్ళు డిమాండ్ చేస్తాం